అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to YBR Education Telugu. మరి నిన్ననే YBR academy యాప్ని అయితే ప్రారంభించామండి. మరి అభ్యర్థులందరి కోరిక మేరకు మన YBR academy యాప్లో మొట్టమొదటిగా Science and Technology test సిరీస్ని అయితే ప్రారంభించామండి. సో ప్రారంభించిన ఒక్క రోజులోనే 300 మందికి పైగా అభ్యర్థులు అయితే డౌన్లోడ్ చేసుకున్నారండి. అలానే చాలామంది కంటెంట్ చూసిన వెంటనే ఇమీడియట్గా పర్చేజ్ చేయడం జరిగిందండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో కొంతమంది అభ్యర్థులు కాల్ చేసి, సార్ మీరు ఆఫ్లైన్లో పరిచయం కాబట్టి చాలామందికి వాళ్ళకి మీ కంటెంట్ తెలిసి ఉంటుంది, మరి మాకు తెలియదు కాబట్టి ఒకసారి ఫ్రీ యాక్సెస్ ఇవ్వండి అని చెప్పి అడిగారండి. సో వెంటనే అభ్యర్థుల కోరిక మేరకు నేనైతే ఫ్రీ యాక్సెస్ అయితే ఇవ్వడం జరిగిందండి ఫస్ట్ టెస్ట్కి. సో మీరు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. కంటెంట్ చూసి అందరికీ ఫ్రీ యాక్సెస్ ఇచ్చానండి first test. So second test నుండి పెయిడ్గా మనం కండక్ట్ చేస్తున్నామండి. సో దీనికి సంబంధించి చాలామంది షెడ్యూల్ అడిగారండి. దీనికి సంబంధించి ఈరోజు షెడ్యూల్ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. మరి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. సో ఇప్పుడు డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదామండి. సో చూద్దాం. మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి మిత్రమా మీకు ఒకటే చెప్తున్నా అండి, సైన్స్ అండ్ టెక్నాలజీకి మనం స్టాక్ని కాస్త తక్కువగా టెస్టులు పెట్టి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీని కాస్త ఎక్కువగా టెస్టులు పెట్టుకుందామండి. ఎందుకంటే నేను current science and technology test ఇచ్చేటప్పుడే ఏవైతే స్టాక్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుందో అక్కడ రాసేస్తానండి. సపోజ్ PSLV కావచ్చు, GSLV కావచ్చు, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి అక్కడ రాస్తానండి. PSLV అంటే ఏంటి, GSLV అంటే ఏంటి, నెక్స్ట్ రీయూజబుల్ లాంచింగ్ వెహికల్స్ అంటే ఏంటి, మొత్తంగా అక్కడే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి నేను ఎక్కువగా ప్రయారిటీ ఇస్తానండి. సో రీసెంట్గా ఎగ్జామ్ పేపర్స్ చూసినట్లయితే గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఈవెన్ UPSC కావచ్చు, ప్రతి క్వశ్చన్ పేపర్ కూడా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పైన డిపెండ్ అవుతుంది. కాబట్టి మనం కూడా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పైనే వెళ్దాం మిత్రులారా. సో నాకైతే ఈ యొక్క క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ విషయంలో నాకైతే కాస్త అవగాహన ఉంది. గత కొద్దేళ్ళుగా ప్రముఖ ఇన్స్టిట్యూట్లో కూడా క్వశ్చన్ పేపర్ ఇచ్చానండి. సో కంటెంట్ చూస్తే మీకే అర్థమైపోతుంది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దామండి షెడ్యూల్. సో చూడండి, మనకైతే 5 చాప్టర్స్ ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలుసు సిలబస్లో. సో ఫస్ట్ చాప్టర్ మీకు తెలిసిందే అండి, technology missions policies and applications, తెలుగులో సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు వాటి అనువర్తనాలకు సంబంధించి ఫస్ట్ చాప్టర్ అండి. సో దీనికి సంబంధించి మనం 5 టెస్టులను అయితే కండక్ట్ చేస్తున్నామండి. ప్రతి టెస్ట్కి 25 మార్కులు చొప్పున టెస్ట్ని అయితే కండక్ట్ చేస్తున్నామండి. మీరు అనుకోవచ్చు 50 మార్కులు ఇచ్చి కండక్ట్ చేయండి అని అంటారండి అనుకోవచ్చు. సో 25 మార్కులకి 25 కాన్సెప్ట్లు నేను ఇస్తానండి. ఎందుకంటే ఒక్కొక్క కాన్సెప్ట్కి ఒక్కొక్క క్వశ్చన్ ఇస్తానండి. సో అందుకోసం నేను చాలా తక్కువ క్వశ్చన్స్ ఇచ్చి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నా. సో చాలామంది ఏం చేస్తారంటే చాప్టర్ 1కి ఒక టెస్ట్ పెడతారు. నేను ఒక చాప్టర్కే ఎన్ని టెస్టులు పెట్టానంటే 5 టెస్టులు పెట్టానండి. అలానే ఒక గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుందండి. మొత్తంగా 50 మార్కులు ఒక గ్రాండ్ టెస్టు, ఇవి 5 టెస్టులు అండి. మొత్తం 6 టెస్టులు అనేవి ఫస్ట్ చాప్టర్కి పెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఈచ్ టాపిక్కి 25 మార్క్స్ అయితే కండక్ట్ చేస్తానండి టెస్ట్. అలానే చాప్టర్ 2 సంబంధించి చూద్దామండి.
ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించి శక్తి లేదా ఇంధన నిర్వహణకు సంబంధించి 50 మార్క్స్ని అయితే ఆ చాప్టర్ మొత్తాన్ని కండక్ట్ చేస్తానండి టెస్ట్. సో మిత్రులారా గమనించండి, ఈ చాప్టర్ అనేది మ్యాక్సిమం కవర్ చేస్తానండి. 50 మార్క్స్లో మ్యాక్సిమం మీకు టాపిక్స్ అన్ని కవర్ అయ్యేలా చేస్తానండి. అలానే చాప్టర్ 3కి సంబంధించి పర్యావరణ వ్యవస్థ మరియు జీవ వైవిధ్యం, సో ఈకోసిస్టమ్ అండ్ బయోడైవర్సిటీకి సంబంధించి 50 మార్క్స్ని అయితే టెస్ట్ పెడతానండి. అలానే వ్యర్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ, waste management and pollution control పైన ఒక టెస్ట్ పెడతానండి. ఇది కూడా 50 మార్క్స్ అండి. అలానే పర్యావరణం మరియు ఆరోగ్యం సంబంధించి ఎన్విరాన్మెంట్ అండ్ హెల్త్కి సంబంధించి 50 మార్క్స్కి ఒక టెస్ట్ పెడతానండి. సో ఇక్కడ మనకు సిలబస్ తగ్గట్టుగా స్టాక్ సంబంధించి ఒక 10 టెస్టులు అయితే పెట్టడం జరుగుతుందండి. 10 టెస్టులు. సో గ్రాండ్ టెస్టులు నేను వదిలేసానండి. గ్రాండ్ టెస్టులతో అయితే 12 టెస్టులు వస్తాయండి. అలానే చూడండి, మొత్తం సిలబస్ పైన 75 మార్కులకి ఒక గ్రాండ్ టెస్ట్ పెడతానండి. సో మొత్తంగా మనకు ఈ స్టాక్ పార్టే 12 టెస్టులుగా ఉంటుందండి. నెక్స్ట్ కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనం ఇదే ఎక్కువగా చూడాలండి, ఎందుకంటే ఇవే మనకు ఎక్కువగా క్వశ్చన్ పేపర్లు అడుగుతారు కాబట్టి దీన్నే మనం ఫాలో అవుతూ వెళ్దామండి. సో ఆల్రెడీ టెస్ట్ 1 ఈ సెప్టెంబర్కి సంబంధించి ఆల్రెడీగా మన టెస్ట్ సిరీస్లో ఒక టెస్ట్ని అయితే పెట్టడం జరిగిందండి. చూసే ప్రయత్నం చేయండి. మీకు ఒకే విషయం చెప్తున్నా అండి, మీరు టెస్ట్ రాసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే పర్చేజ్ చేయండి మిత్రులారా. మీకు ఎటువంటి ఫోర్స్ కూడా చేయండి. నేను కంటెంట్ నచ్చింది, ఎక్కడ కూడా ఈ కంటెంట్ దొరకట్లేదు, చాలా బాగా ఇచ్చారని చెప్పి అనుకోని మీరు ఫీల్ అయితే చేయండి. లేకపోతే ఏదో ఫోర్స్ చేస్తున్నారు, లేకపోతే ఏదో దీనికోసం మాట్లాడుతున్నాను కాదు, నేను డైరెక్ట్గా చెప్తున్నా అండి. నేను కంటెంట్ ఇవ్వడంలో మీ అందరికీ తెలిసిందంటే టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ ఛానల్ ఫాలో అయ్యేటోళ్ళకి, అలానే యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యేటోళ్ళకి తెలుసు, అలానే ఆఫ్లైన్లో కాస్త ఎగ్జామ్ రాసేవారికి తెలుసు అండి. క్వశ్చన్ విషయంలో కానీ కంటెంట్ విషయంలో కానీ ఎప్పుడూ రాజీ పడనండి. సో నేను ప్రతిదీ టైం అయినా సరే ఖచ్చితంగా క్వశ్చన్ గంట పడినా సరే, ఒక రిపోర్ట్ అని చదివినా సరే ఒక ప్రశ్న ఇస్తానండి. ఆల్రెడీ మీకు మీరు ఆ ఎక్స్ప్లెనేషన్ చూసుంటే మీకు తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా నేనైతే టైం అయినా సరే క్వశ్చన్కి ఎంత టైం అయినా సరే పర్లేదండి, క్వశ్చన్ మీకు కంటెంట్ రావాలని చూస్తాను. సో మిత్రులు గమనించగలరు. అలానే ఈ 2024కి సంబంధించి మనమైతే కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎప్పటి నుండి ఇస్తున్నామంటే జూన్ నుండి డిసెంబర్ వరకు, అంటే యాక్చువల్గా ఇక్కడ జూన్ ఇచ్చామండి, సో కాదు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు, అంటే ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. ఇది ప్రతి 20 రోజులకు ఒకసారి సైన్స్ అండ్ టెక్నాలజీ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తామండి. సో అది 30 మార్క్స్ కావచ్చు, 50 మార్క్స్ కావచ్చు, టెస్ట్ అనేది అలా ఉంటుందండి. ఎందుకంటే ప్రశ్నలు లభ్యమయ్యే దాన్ని బట్టి మనం తీసుకోవాలండి. సో మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మీరు ఒక న్యూస్ పేపర్లు చదువుతుంటారు, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక ప్రశ్న దొరకాలంటే ఎంత కష్టమో తెలుసు, దానికి ఎన్ని సోర్సెస్ వెతకాలో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. మ్యాక్సిమం ఎగ్జామ్ అయ్యేంత వరకు, ఒక నెల ముందు వరకు మ్యాక్సిమం మీకు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పైన ప్రశ్నలు వేస్తుంటానండి. మీరు ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి, ఎక్స్ప్లెనేషన్ చదువుతూ ఉండండి, వీలైతే నోట్స్ రాసుకోండి మిత్రులారా. సో మనం ఈ కోర్స్ని 499 పెట్టడం జరిగిందండి. ఈ కోర్స్ ఎంత అంటే 499 పెట్టడం జరిగిందండి. సో దీనికంటే ఇంకా తక్కువ పెడితే ఆల్రెడీ మార్కెట్లో వేల కొలది వసూలు చేస్తున్నారండి. మనం ఈ 499 పెట్టాం. ఈ 499లో జెన్యున్గా చెప్పాలంటే కొద్దిగా యాప్ వాళ్ళు కూడా కట్ అయిపోద్ది కాబట్టి మనకు వచ్చే చాలా తక్కువ. సో మిత్రులు గమనించగలరు. అలానే ఏవైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డీటెయిల్స్ కాల్ చేయండి. అలానే కరెంట్ Science & Technologyకి మనం తయారు చేస్తున్నాం. అలానే కరెంట్ ఎకానమీ కూడా రాబోయే రోజుల్లో వచ్చేస్తుందండి. ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి వరుసగా 4 ఉద్యోగాలు కొట్టినటువంటి ఒక ఫ్యాకల్టీని మీకు పరిచయం చేస్తానండి. ఏఎస్ఓ ఒకటి, నెక్స్ట్ జేఎల్ ఇన్ ఎకనామిక్స్ కొట్టారు, అలానే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అలానే స్కూల్ అసిస్టెంట్ సోషల్ కూడా కొట్టారండి. సో ఆ వ్యక్తి మీకు current and science and sorry current ఎకానమీని తయారు చేయడానికి వస్తున్నారు. అలాంటి స్టాండర్డ్ ఫ్యాకల్టీని మనం తీసుకొస్తామండి. సో మిత్రులందరూ గమనించగలరు. ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ప్యూర్లీ టెస్ట్ సిరీస్ అండి. ప్రతి ఒక్క ఎగ్జామ్కి మనం కండక్ట్ చేద్దామండి ఈసారి. ఈ గ్రూప్సే కాకుండా ఆర్ఆర్బి కావచ్చు, అలానే పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ప్రతి దానికి సంబంధించి టెస్ట్ సిరీస్ని అయితే కండక్ట్ చేద్దామండి. సో ఇది YBR academy అనేది ప్యూర్లీ టెస్ట్ సిరీస్ యాప్ అండి. రాబోయే రోజుల్లో క్లాసులు ఉంటే ఉండొచ్చు, కానీ టెస్ట్ సిరీస్ పరంగా ప్రభుత్వ ఉద్యోగం తయారు చేసే దృఢ సంకల్పంతో మేము ఉన్నామండి. ఆల్రెడీ నా కోసం తెలుసు, హైకోర్టు ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు మినిమం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు 40 మంది వరకు ఉద్యోగాలు సాధించారు మిత్రులారా, గమనించగలరు. అలానే మన గైడెన్స్ సంబంధించి ఇచ్చాం. గ్రూప్-2లో చాలామంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, సో గమనించగలరు. సో అదండి. ఇంకా ఏవైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much. Thank you అండి.